శ్రీమద్ RAMAYANAM AYODHYA KANda ఇప్పటి వరకు మనం డెబ్భై రెండు సర్గలు చదువుకున్నాం. డెబ్భై మూడవ సర్గ నుంచి ప్రారంభం చేద్దాం. తన తల్లి కైక ఎంతో సంతోషంతో చెప్పిన మాటలు విన్న భరతుడు కోపంతో ఊగిపోయాడు. కాని ఎదురుగా ఉన్నది కన్నతల్లి. అందుకని తన కోపాన్ని బలవంతాన అణుచుకున్నాడు. కైకతో ఇలా అన్నాడు, అమ్మా, నా తండ్రి అకాల మరణం చెందాడు. నా సోదరులు అడవుల పాలయ్యారు. ఇంకా నాకెందుకమ్మా ఈ రాజ్యం? అమ్మా, నా అన్న రాముడు అరణ్యానికి పోవడానికి, రాముని మీద ప్రేమతో నా తండ్రి మరణించడానికి నీవా కారణం? మా వంశానికి అగ్నిలాగా దాపురించి కాల్చివేశావు కదమ్మా. ఈ విషయం తెలియక నా తండ్రి నిన్ను ఎంతో ఆదరించాడు కదమ్మా. నీ పాపముతో నిండిన ఆలోచనలకు నా తండ్రిని బలి తీసుకున్నావా? నీ వల్ల మా ఇక్ష్వాకు వంశమే అపవిత్రమైంది. మా అందరికీ సుఖ సంతోషాలు దూరం చేశావు. నీవు చేసిన అనాలోచిత పని వల్ల నా తండ్రి మరణించాడు. చెప్పమ్మా, ఇదంతా ఎందుకు చేశావు? రాముని ఎందుకు అడవులకు పంపావు? నా తండ్రిని ఎందుకు చంపావు? ఇంత చేసినా కౌసల్యను సుమిత్రను బతకనిస్తామని నాకు నమ్మకం లేదమ్మా. వాళ్లకు కూడా నీ చేతిలో మరణం తథ్యం. అమ్మా, రాముడు నిన్ను తన కన్న తల్లి కౌసల్య కంటే ఎక్కువగా గౌరవించాడు కదమ్మా. మా పెద్దమ్మ కౌసల్య కూడా నిన్ను తన సహోదరి కంటే ఎక్కువగా ఆదరించింది కదమ్మా. అటువంటి రామునికి నారచీరలు కట్టి అడవులకు ఎవలా పంపగలిగావు? కౌసల్యకు పుత్రశోకం ఎందుకు కలుగజేశావు? ఎవరి కోసం చేశావు ఇదంతా? ఇంత చేసి కూడా సంతోషంగా ఎండ ఎలా ఉండగలుగుతున్నావు? నీవు మనిషివా లేక బండ రాయివా? అమ్మా, నేను నీ కుమారుడు భరతుని అడుగుతున్నాను, రాముని అరణ్యాలకు పంపడానికి ఏమి కారణము? నాకు రాజ్యం కట్టబెట్టడానికేనా? నాకు రాముని మీద ఉన్న భక్తి గౌరవము తెలిసే ఈ పని చేశావా? రాముడు లేకుండా ఈ రాజ్యభారం వహించే శక్తి నాకు ఉందనుకుంటున్నావా? నీకు తెలుసో లేదు, నా తండ్రి దశరథుడు కూడా తన వృద్ధాప్యంలో రాముని సహాయంతోనే ఈ రాజ్యాన్ని పరిపాలించాడు. అటువంటిది రాముడు లేకుండా నేను ఈ రాజ్యభారాన్ని ఎలా మోయగలననుకున్నావు? ఒకవేళ నేను నా శాయశక్తులా ప్రయత్నించి ఈ రాజ్యభారాన్ని మోయగలనేమో, కానీ నీ కోరిక మాత్రము తీర్చను. నీ కొడుకు మీద ఉన్న అతి ప్రేమతో ఇదంతా చేశావు కాబట్టి నీ కోరిక ఎంత మాత్రమో తీరదు. అసలు నువ్వు నా తల్లివే కాదు. నేను ఈ క్షణాన్ని విడిచిపెడదామనుకుంటున్నాను, కానీ రాముడు నిన్ను తన కన్న తల్లి కంటే ఎక్కువగా ప్రేమతో చూచుకునేవాడు. అందుకని ఆ పని నేను చేయలేకపోతున్నాను. అమ్మా, నాకు తెలియక అడుగుతాను, నీవు ఈ పని చేసేటప్పుడు కొంచెమన్నా ఆలోచించావా? దీనివల్ల నీకు ఎంత అపకీర్తి వస్తుందో, మన వంశ ప్రతిష్టకు ఎంత భంగం వాటిల్లుతుందో ఒక్క క్షణమైనా ఆలోచించావా? అసలు నీకు ఈ బుద్ధి ఎలా పుట్టింది? నీకే పుట్టిందా, లేక ఎవరి ప్రోద్బలంతోనన్నా ఇంతటి ఘోరానికి ఒడిగట్టావా? నీకు రాజధర్మము, మా వంశాచారము తెలిసే ఈ పని చేశావా? మా వంశాచార ప్రకారము కొడుకులు అందరిలోకి పెద్దవాడు రాజ్యభారం వహిస్తే మిగిలిన వారు అన్నగారిని భక్తితో సేవిస్తారు. ఈ మాత్రం నీకు తెలియదా? లేక నీకు మా వంశాచారం మీద, రాజధర్మం మీద గౌరవమే లేదా? అమ్మా, ఇప్పుడు చెబుతున్నాను విను. మా ఇక్ష్వాకు వంశంలో అందరిలోకి పెద్దవాడు రాజ్యాభిషిక్తుడవుతాడు. ఇది మా కుల ధర్మం. మా ఇక్ష్వాకు వంశ రాజులందరూ పాటిస్తున్న ఆచారం. ధర్మాచరణములో మా ఇక్ష్వాకు వంశీయులు ఎల్లప్పుడూ ముందుంటారు. ఈనాడు నీవు మా రాజధర్మానికి చేటు తెచ్చావు. నీ పుత్ర వ్యాహమంతో మా వంశములోని రాజులందరికీ అపకీర్తి తెచ్చావు. అందుకని నేను మా ఇక్ష్వాకు రాజధర్మము తప్పి ప్రవర్తించను. ఈ రాజ్యము నాకు అక్కరలేదు. ప్రాణత్యాగమైనా చేస్తాను, కానీ నీ కోరిక నెరవేర్చను. నేను ఇప్పుడే రాముని వద్దకు పోయి ఆయనను ప్రార్థించి వెనక్కు తీసుకొని వస్తాను. రాజ్యాభిషిక్తుని చేస్తాను. నేను రామునికి దాసునిగా ఉంటాను. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఇదే నా తుది నిర్ణయం అని ఆవేశంతో అన్నాడు భరతుడు. భరతుని ఆవేశం చల్లారింది. తండ్రి మరణం గుర్తుకొచ్చింది. ఆ దుఃఖం తట్టుకోలేక బిగ్గరగా ఏడవడం మొదలుపెట్టాడు భరతుడు. తన కొడుకు భరతుడు ఎంత దూషించినా కైక మారు పలకలేదు. మౌనంగా ఉంది. భరతుడు తండ్రి మరణాన్ని తలుచుకొని తలుచుకొని ఏడుస్తున్నాడు. తన తండ్రి మరణానికి కారణం తన తల్లి కైక అని గుర్తుకు తెచ్చుకున్నాడు. భరతుడు తల్లి వంక తీక్షణంగా చూచాడు. అమ్మా, నీవు తండ్రి గారినే కాదు, నన్ను కూడా మరణించేట్టు చేశావే. అమ్మా, నేను మరణించిన తర్వాత నా శవాన్ని, ఈ రాజ్యాన్ని చూచుకుంటూ తీరిగ్గా ఎడుదుగానిలే. ఏమ్మా, నీ కొడుకు మరణిస్తే నీకు దుఃఖం వచ్చిందా? ఏ పాపము ఎరుగని రామును అరణ్యాలకు పంపినప్పుడు ఈ దుఃఖం ఏమైంది? నీ వల్ల నా తండ్రి అకాల మరణం పొందినప్పుడు ఈ దుఃఖం ఏమైంది? నీకు ఏమి అపకారం చేశాడని నా రాముని అడవులకు వెళ్ళమని చెప్పావు. నీవు చేసిన పాపాలకు నీకు నరకమే సరి అయిన గతి. స్వర్గములో నీకు భార్యగా నా తండ్రి పక్కన ఉండే అర్హత లేదు. అమ్మా, తుచ్చమైన రాజ్యము కోసం నీవు చేసిన పనులు చూస్తుంటే నాకే భయం వేస్తోంది.
రేపు నన్ను కూడా ఏమైనా చేస్తావేమో అని భయపడుతున్నాను. నా రాముని అడవులకు పంపినది నీవే అయినా, నా తండ్రి మరణానికి కారణం నీవే అయినా, నేనే రాజ్యం కోసం ఇదంతా చేయించానని నాకు శాశ్వత అపకీర్తి అంటగట్టావు. తల్లి తన కుమారుని క్షేమం కోరుతుంది, నీవు మాత్రం నా నాశనాన్ని కోరావు. నువ్వు నా తల్లివి కావు, నాకు శత్రువుతో సమానం. భర్త మరణానికి కారకురాలవైన నీ వంటి క్రూరురాలను నా తల్లి అని చెప్పుకోవడానికే నాకు సిగ్గుగా ఉంది. నీ మూలంగా కౌసల్యకు, సుమిత్రకు కూడా చెడ్డ పేరు వచ్చింది. నీ ఇక్ష్వాకు వంశానికే కాదు, నీ తండ్రి అశ్వపతి వంశానికి కూడా అపకీర్తి తెచ్చిపెట్టావు. మా తాతగారి వంశంలో పుట్టిన రాక్షసివి నువ్వు. నువ్వు చేసిన పాప పనులకు నాకు పితృవియోగము, సోదరుల వియోగము కలిగాయి. ఇన్ని పాపాలు చేసిన నీకు నరకం కూడా సరి అయినది కాదు. నీకు మరొక పాపలోకం సృష్టింపబడాలి. అమ్మా, నీకు రాముని సంగతి, నా తండ్రి దశరథుని సంగతి తెలియదా? వారు ధర్మము తప్పని వారని, ఆడి తప్పని వారని నీకు తెలియదా? వారికి ఇంత ద్రోహం ఎలా చేశావమ్మా? నేను నీ కన్న కొడుకును, నీ శరీరం నాకు పంచి ఇచ్చావు. మరి నాకు ఈ పితృవియోగము, భాతృవియోగము ఎందుకు కలిగించావమ్మా? తల్లి ప్రేమ గురించి నీకు తెలుసో లేదో నేను చెబుతాను విను. పూర్వం ఒకసారి కామధేనువు తన సంతతిలో పుట్టిన పుత్రులు అంటే కోడెదూడలు భూమిని దున్నుతూ సొమ్మసిలి పడిపోవడం చూచిందట. అలా పడిపోయిన దూడలను చూచి కామధేనువు ఏడ్చిందట. ఆ కామధేనువు కంటి నీరు దేవేంద్రుని మీద పడింది. ఆ కంటి నీరు కామధేనువు అనుకున్నాడు దేవేంద్రుడు. వెంటనే దేవేంద్రుడు కామధేనువు దగ్గరికి వెళ్ళాడు. ఇంద్రుని చూచి కామధేనువు ఆయనకు నమస్కరించేలా అంది, దేవేంద్ర, నా పుత్రులు అయిన ఈ వృషభములు కష్టించి పనిచేస్తూ సొమ్మసిల్లి పడిపోయాయి. కానీ దయా జాలి లేని ఆ రైతు వాటిని కర్రతో కొడుతూ తోక మెలిదిప్పుతూ బాధ పెడుతున్నాడు. నా కుమారుల దుస్థితి చూచి నాకు కన్నీళ్లు వచ్చాయి. బరువు మోయలేక పడిపోయిన ఆ ఎద్దులు నా శరీరం పంచుకొని పుట్టాయి. ఎవరికైనా పుత్రుల్ని మించిన ప్రియమైన వస్తువు వేరే ఉండదు కదా అని పలికింది కామధేనువు. అమ్మా, ఈ లోకంలో ఉన్న కోటానుకోట్ల ధేనువులన్నీ కామధేనువు పుత్రులే. కానీ కేవలం రెండు ఎద్దులు బాధపడుతుంటే తట్టుకోలేక కన్నూరు కార్చిందా కామధేనువు. అటువంటిది లేక లేక కలిగిన కన్న కొడుకులను పోగొట్టుకున్న కౌసల్య, సుమిత్ర నిరంతరం కార్చే కన్నీరు నీ కనపడలేదా అమ్మా? వారి దుఃఖము నీ మనస్సును కదిలించలేదా అమ్మా?
కన్న కొడుకులను కన్న తల్లికి దూరం చేసిన వారికి ఏ పాపం చుట్టుకుంటుందో ఆ పాపం నీకు కూడా చుట్టుకుంటుంది. నేను వెంటనే నీవు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటాను. నేను వెంటనే రాముని వద్దకు పోయి ఆయనను అయోధ్యకు తీసుకుని వస్తాను. రామునికి బదులుగా నేను మునివేషము ధరించి అడవులకు పోతాను. అప్పుడు పుత్ర వియోగంతో నీవు చేసిన పాపానికి ఫలితం అనుభవిస్తావు. లేకపోతే నీవు కూడా నా వెంట అరణ్యాలకు రా. అది కాకపోతే ఆత్మహత్య చేసుకొని మరణించు. ఇది తప్ప నీకు వేరే మార్గం లేదు. రాముని తిరిగి రాజ్యాభిషిక్తుని చేస్తే గాని నీవు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం కలగదు అని కోపంతో ఊగిపోతూ తల్లి కైకను శతవిధాలా దూషించాడు భరతుడు. ఆయాసం వచ్చి నేల మీద కూలబడిపోయాడు. పుత్రవ్యామోహం ఇంత చేటు తెస్తుంది అని కలలోనైనా తలంచని కైక తనకు కొడుకు కోసం ఇదంతా చేసింది. అపకీర్తి పాలయ్యింది కైక. కానీ తన కొడుకు భరతుడు తననే నిందిస్తున్నాడు, శాపాలు పెడుతున్నాడు, తన తల్లినే కాలిపోమ్మంటున్నాడు. ఈ మాటలు విని కైక కుమిలిపోతోంది. నోట మాట రావడం లేదు. నేల మీద పడి ఉన్న కొడుకు భరతుని నిస్సహాయంగా చూస్తూ ఉంది. ఇంతలో భరతుడు లేచాడు. భరతుని రాకని విని అమాత్యులు అందరూ అక్కడికి చేరుకున్నారు. కాబోయే మహారాజు భరతుడు నేల మీద పడి ఉన్నాడు. వాళ్లకు ఏం చెయ్యాలో తోచడం లేదు. అలా చూస్తూ ఉన్నారు. ఇంతలో భరతుడు తల పైకెత్తి అమాత్యులను చూచాడు. భరతునికి ఒక అనుమానం పట్టుకుంది. రాముడు అరణ్యాలకు వెళితే తన తండ్రి మరణిస్తే తానే రాజు అవుతాడు. ఈ చర్యల వల్ల లబ్ధి పొందేది తను. అమాత్యులు తానే ఇదంతా తన తల్లి కైకతో చేయించానని అపోహపడే అవకాశం ఉంది. తనకేమీ తెలియదని, తాను అమాయకుండని అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత తన మీద ఉందని గుర్తించాడు భరతుడు. అందుకే అమాత్యులతో బిగ్గరగా ఇలా అన్నాడు. అందరూ వినండి, నేను ఇప్పటిదాకా మా తాతగారి ఇంట్లో ఉన్నాను. ఇప్పుడే అయోధ్యకు వచ్చాను. ఇక్కడ జరిగిన పరిణామాలు ఏవీ నాకు తెలియవు. నేను చాలా దూరంలో ఉన్నాను కాబట్టి తెలిసే అవకాశం కూడా లేదు. అందరికీ తెలియజేసేది ఏమంటే, నాకు అయోధ్యకు రాజు కావాలని కోరిక లేదు. అలా అని నేను ఎవరినీ కోరలేదు. నా తల్లి కైక కూడా నాతో ఈ విషయం ఎప్పుడూ చర్చించలేదు. రాముడు వనవాసం వెళ్ళినట్టుగాని, వారిని సీతా లక్ష్మణుడు అనుసరించినట్టుగాని నాకు ఏమాత్రం తెలియదు. వారు ఏ కారణం చేత అడవులకు వెళ్ళారో కూడా నాకు తెలియదు. ఇది నిజం అని బిగ్గరగా అరిచాడు భరతుడు.
భరతుని కంఠస్వరాన్ని విన్నది కౌసల్య. వెంటనే సుమిత్రని పిలిచింది. సుమిత్ర, అది భరతుని కంఠస్వరం కదా. భరతుడు తన మేనమామ ఇంటి నుండి వచ్చినట్టున్నాడు. పద, వెళ్ళి భరతుని పలకరించి వద్దాం అని అంది కౌసల్య. కౌసల్య సుమిత్రలు భరతుని చూడడానికి బయలుదేరారు. ఇంతలో భరతుడు శత్రుఘ్నుతో కలిసి కౌసల్య మందిరం వైపు వస్తున్నారు. భరతుని సూచన కౌసల్యకు దుఃఖం ఆగలేదు. ఏడుస్తూ భరతుని పొదివి పట్టుకుంది. గట్టిగా కౌగలించుకొని ఏడుస్తూ ఉంది. నాయనా భరత, నీవు రాజ్యం కావాలని కోరుకున్నావు. నీకు అన్నదమ్ముల బాధ కాని దాయాదుల బాధ కానీ లేని రాజ్యం లభించింది. నీ తల్లి కైక చేసిన దుశ్చర్యల వల్ల నీకు రాజ్యప్రాప్తి సులభంగా కలిగింది. కైక తన కొడుకు రాజ్యం కావాలని కోరుకోవడంలో తప్పులేదు, కానీ నా కొడుకును నారచీరలు కట్టించి అడవులకు పంపడం దేనికి? దానివల్ల ఆమె కలిగే ప్రయోజనమేమి? అంతకన్నా నన్ను కూడా రాముడితో పాటు అడవులకు పంపాలి అని ఆమె కోరుకుని ఉంటే ఎంత బాగుండేది. ఆమె కోరుకున్నా కోరుకోకపోయినా నేను సుమిత్ర మా కుమారుల వద్దకు వెళ్ళడానికి నిశ్చయించుకున్నాము. నీ అనుమతి కోసం ఎదురు చూస్తున్నాము. నీకు మా మీద దయ ఉంటే మమ్మల్ని రాముడు ఉన్న చోటికే తీసుకుని వెళ్ళు. ఇదే మేము నిన్ను కోరేది అని భరతుని సూదలు వంటి మాటలతో బాధపెట్టింది కౌసల్య. ఆ మాటలకు చలించిపోయాడు భరతుడు. తనకు ఏ పాపము తెలియకపోయినా అంతా తనకు తెలిసే జరిగిందని అంతా అనుకుంటున్నారు. తుదకు కౌసల్య కూడా ఈ ప్రకారం మాట్లాడింది. ఏం చెయ్యాలో తోచక భరతుడు అలాగే కిందికి జారిపోయాడు. గట్టిగా కౌసల్య కాళ్ళు పట్టుకున్నాడు. భోరున విలపిస్తున్నాడు. కౌసల్య ముందు చేతులు జోడించి మోకాళ్ల మీద నిలబడ్డాడు. ఆమెతో ఇలా అన్నాడు, అమ్మా, నా సంగతి నీకు తెలియదా? రాముడంటే నాకు ఎంత ప్రేమ భక్తి ఉందో నీకు తెలియదా? ఎందుకమ్మా నువ్వు కూడా నన్ను నిందిస్తావు? నా అన్న రాముని అరణ్యాలకు పంపిన వారికి ధర్మశాస్త్రం గురించి ఏమీ తెలియదు. వారి బుద్ధి చెడిపోయింది. అమ్మా, నాకు తెలిసే నేను రాముని అడవులకు పంపడానికి సమ్మతించినట్టయితే నేను నిద్రిస్తున్న గోవుని కాలుతో తిన్న తన్నిన పాపాన్ని, సూర్యుని ఎదురుగా మలమూత్ర విసర్జన చేసిన పాపాన్ని, పాపాత్ములు సేవించిన పాపాన్ని పొందుతాను. అమ్మా, నేనే కనుక రాముని అడవులకు పంపినట్టయితే నేను పని వాళ్ల చేత పని చేయించుకొని వారికి పారితోషికము ఇవ్వని పాపాన పోతాను. రాముడు అడవులకు పోవడం నాకు తెలిసి నేను ఊరుకుంటే నేను రాజద్రోహం చేసిన పాపాన పోతాను. నేను కనుక రాముడు అడవులకు పోవడానికి సమ్మతి తెలియజేసినట్లయితే నేను ప్రజల నుండి పన్ను వసూ పన్నులు వసూలు చేస్తూ ప్రజలకు ఎలాంటి రక్షణ కల్పించని పాపాన పోతాను. అమ్మా, నేను కనుక రాముని అరణ్యాలకు పోవడానికి నా సమ్మతి తెలిపినట్లయితే నేను యాగము చేయించుకున్న తర్వాత ఋత్విక్కులకు బ్రాహ్మణులకు దక్షిణలు ఇవ్వకుండా ఎగ్గొట్టిన పాపాన పోతాను.
నేనే కనుక నా అన్న రాముని అరణ్యవాసానికి కారణమైతే నీ యుద్ధంలో పారిపోయి వచ్చిన వాడు పొందే పాపాన్ని, పెద్దలను అవమానించిన పాపాన్ని, వేదాధ్యయనము చేయని పాపాన్ని, మిత్రద్రోహము చేసిన పాపాన్ని, భార్యాబిడ్డలకు బంధువులకు పెట్టకుండా నేనొక్కడినే మృష్టాన్నమును భుజించిన పాపాన్ని, సంతానము కలిగిన వాడు పొందే పాపాన్ని, రాజును స్త్రీలను బాలురును వృద్ధులను చంపిన పాపాన్ని, తాను పోషించవలసిన వారిని పోషించకుండా వదిలివేసిన పాపాన్ని, అక్రమ వ్యాపారములు చేసిన వాడు పొందే పాపాన్ని, ఇతరుల ఇళ్లు తగలబెట్టిన వాడు పొందే పాపాన్ని, ఉదయము సాయంత్రము నిద్రించేవాడు పొందే పాపాన్ని, గురువుగారి భార్యను కామించేవాడు పొందే పాపాన్ని, దేవతలను ఆరాధించిన వాడు, తల్లిదండ్రులకు సేవ చేయని వాడు పొందే పాపాన్ని, క్రూర పనులు పనులు చేస్తూ అబద్ధాలు ఆడుతూ అపవిత్రంగా అధర్మంగా అందరికీ భయపడుతూ దొంగవలె బతికేవాడు పొందే పాపాన్ని, కట్టుకున్న భార్యను వదిలి పరస్త్రీల వెంట తిరిగేవాడు పొందే పాపాన్ని, తాగే నీరు పాడు చేసేవాడు పొందే పాపాన్ని, ఇతరులకు విషం ఇచ్చేవాడు పొందే పాపాన్ని, సిద్ధంగా ఉన్న పూజను పాడు చేసేవాడు పొందే పాపాన్ని, దూడకు కూడా పాలు మిగల్చకుండా ఆవు నుండి పాలు అన్ని పితికేవాడు పొందే పాపాన్ని, నా దగ్గర జలం ఉండి దప్పికతో ఉన్న వారికి జలము ఇవ్వని వాడు పొందే పాపాన్ని, ఇద్దరు కొట్టుకుంటుంటే వారిని విడదీయకుండా వినోదంగా చూచేవాడు పొందు పొందే పాపాన్ని నేను పొందుతాను అని ఒట్టు పెట్టుకున్నాడు భరతుడు. ఇంకా ఇలా అంటున్నాడు, అమ్మా, నేను కనుక రాముని అడవులకు పంపడానికి అనుమతి ఇచ్చినట్టు నీవు భావిస్తే నేను ప్రజలందరి చేత అందరికీ అపకారము చేసేవాడిగాను, కృతఘ్నుడుగాను, ఆత్మహత్యా సదృశుడుగాను, సిగ్గులేని వాడిగాను అవమానింపబడతాను. నేను మీ అందరి శాపాలు తగిలి బిచ్చమెత్తుకుంటూ పిచ్చివాని వలె బతుకుతాను. నిత్యము మద్యము సేవిస్తూ స్త్రీలతో క్రీడిస్తూ పాపాలు చేస్తూ బతుకుతాను. ధర్మ భ్రష్టుడిని, సత్కర్మ భ్రష్టుడిని అయిపోతాను. ఈ పాపాలన్నీ నేనే చేసిన ఫలితాన్ని పొందుతాను. ఇకనైనా నన్ను నమ్మవా అమ్మా అని భరతుడు ఎన్నో ఒట్లు పెట్టుకున్నాడు. కౌసల్య పాదాల మీద పడ్డాడు భరతుడు. భరతుని మాటలు విన్న కౌసల్యకు నోట మాట రాలేదు. భరతుని పైకి లేవదీసింది. కుమారా భరత, నీవు ఇన్ని ఒట్లు పెట్టుకుని నా దుఃఖం మరింత ఎక్కువ చేశావు నాయన. భరత, నీవు ధర్మాత్ముడి, ఆ విషయం నాకు తెలుసు. కాముని రాముని మీద ఉన్న ప్రేమతో ఏదేదో అన్నాను, ఏమీ అనుకోకు అంటూ భరతుని కౌగలించుకొని కౌసల్య దుఃఖిస్తూ ఉంది. ఆ ప్రకారంగా భరతుడు కౌసల్య దుఃఖిస్తూ ఒకరిని ఒకరు ఓదార్చుకుంటున్నారు.
మర్నాడు తెల్లవారింది. భరతుడు వచ్చాడు అన్న వార్త విని కులగురు వశిష్ఠుడు భరతుని వద్దకు వచ్చాడు. భరతునితో ఇలా అన్నాడు, నాయనా భరత, నీకు శుభం కలుగ్గాక. నీ తండ్రి మరణం గురించి దుఃఖించకు. నీ తండ్రికి కర్మకాండలు జరిపించు అని పలికాడు. కులగురు వశిష్ఠుని ఆదేశ ప్రకారం భరతుడు తన తండ్రికి ఉత్తర క్రియలని యథావిధిగా జరిపించాడు. దశరథ మహారాజు శరీరాన్ని తైలద్రోణిలో నుండి బయటికి తీసి నేల మీద ఉంచారు. తైలద్రోణిలో ఉంచడం వల్ల మహారాజు శరీరంలో ఏ మార్పు లేదు. నిద్రపోతున్నట్టు ఉన్నాడు దశరథుడు. తరువాత మహారాజును రత్నములు పొదిగిన శయ్య మీద పడుకోబెట్టారు. తన తండ్రి శవాన్ని చూచి భరతుడు ఎంతో దుఃఖించాడు. మహారాజా, నేను ఇంట్లో లేని సమయం చూచి రాముని అడవులకు ఎందుకు పంపావయ్యా? అటువంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నావు? నీకేం హాయిగా స్వర్గానికి వెళ్ళావు. రాముడు లక్ష్మణుడితో కలిసి అరణ్యాలకు వెళ్ళాడు. నేను జీవచ్ఛవంలాగా ఇక్కడ ఉన్నాను. ఇంకా ఈ అయోధ్య యోగక్షేమాలు ఎవరు చూస్తారు? మహారాజా, నీవు లేని అయోధ్య చంద్రుడు లేని ఆకాశం వలె కళావిహీనంగా ఉంది అని తండ్రి శవాన్ని చూచి విలపించాడు భరతుడు. ఈ ప్రకారంగా శోకిస్తున్న భరతును చూచి వశిష్ఠుడు ఇలా అన్నాడు, భరత, పోయిన వారి గురించి చించింతి ప్రయోజనం లేదు. జరగవలసిన కార్యం గురించి ఆలోచించు. మహారాజుకు ప్రేతకర్మలు నిర్వర్తించు. మహారాజును ప్రేతత్వము నుండి విముక్తి కలిగించు అని అన్నాడు. అగ్నిగృహము నుండి ఋత్వికులు అగ్నిని తీసుకొని వచ్చారు. దశరథుని పార్థివ శరీరాన్ని బయటకు తీసుకొని వచ్చారు. ఆయన శరీరాన్ని పల్లకీలో పరుండబెట్టారు. ఆ పల్లకీని ఊరేగింపుగా శ్మశానానికి తీసుకుని వెళ్ళారు. దారిలో పురజనులు ఆయన శరీరం మీద వెండి, బంగారము, పూలు చల్లారు. చందనము కర్రలతో చితిని పేర్చారు. సుగంధ ద్రవ్యాలను చితిలో వేశారు. దశరథుని శరీరాన్ని చితి మీద ఉంచారు. ఋత్విక్కులు హోమం చేశారు. వేదాలు పఠించారు. దశరథుని భార్యలందరూ తమ తమ వాహనాల్లో శ్మశానం చేరుకున్నారు. ఋత్వికులు, దశరథుని భార్యలు దశరథుని చితికి అప్రదక్షిణంగా తిరిగారు. అంతఃపుర స్త్రీలందరూ రోదిస్తున్నారు. భరతుడు దశరథుని చిత్తికి నిప్పట్టించాడు. భరతుడు, మహారాజు భార్యలు అందరూ దశరథునికి జలతర్పణాలు విడిచారు. పది దినాలు గడిచిపోయినాయి. మిగిలిన విషయాలు తరువాయి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.